6వ అధ్యాయము. అపరాధము విస్తరించునట్లు ధర్మశాస్త్రము స్థాపించబడెను. దేవుడు మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును ఏదేను తోటలోనుంచెను. ఎందుకనగా ఆదాము మరియు హవ్వలు పరిపూర్ణులు కాదు. పరిపూర్ణులకు ఏ ధర్మశాస్త్రము ఒక అడ్డంకి కాదు. ఈ విధముగా వ్రాయబడినట్లుగా 1 తిమోతికి 1వ అధ్యాయము 9వ వచనం. ధర్మశాస్త్రము ధర్మవిరోధులకును అవిధేయులకును భక్తిహీనులకును పాపిష్టులకును అపవిత్రులకును మతదూషకులకును పితృహంతకులకును మాతృహంతకులకును నరహంతకులకును వ్యభిచారులకును పురుష సంయోగులకును మనుష్య చోరులకును అబద్ధికులకును అప్రమాణికులకును. ఏ స్థలములోనైతే పరిపూర్ణత ఉండదో అక్కడ ధర్మశాస్త్రం ఒక గొప్ప ఆటంకముగా మారును. దీనికి సంబంధించి అపొస్తలుడైన పౌలు ఈ విధముగా చెప్పెను. రోమీయులకు 7వ అధ్యాయం 10వ వచనం. అప్పుడు జీవార్థమైన ఆజ్ఞ నాకు మరణార్థమైనట్టు కనబడెను. ఏలయనగా పాపము ఆజ్ఞను హేతువు చేసుకుని నన్ను మోసపుచ్చి దానిచేత నన్ను చంపెను. ఏదేనులో ఆజ్ఞ ఇలా ఉండెను, మంచి చెడ్డల జ్ఞానమిచ్చు వృక్షఫలము నీవు తినరాదు. ఏమైనప్పటికీ సాతాను హవ్వను నిషేధించబడిన వృక్షఫలమును తినుటకు మోసగించెను, మరియు ఆమె అందులో కొంత ఆదామునకు ఇచ్చెను. అది అతడు తినెను మరియు వారు మరణము పొందెను. ఆజ్ఞ అనునది జీవము ఇచ్చుటకు నియమింపబడెను, కాని చివరకు మనుష్యులు దానిని అతిక్రమించి మరణమునకు బానిసలుగా మారియున్నారు. ఈ విధముగా వ్రాయబడి ఉన్నట్లుగా రోమీయులకు 5వ అధ్యాయం 20వ వచనం. మరియు అపరాధము విస్తరించునట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను. అయినను పాపము మరణమును ఆధారము చేసుకుని ఏలాగు ఏలెనో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపమెక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. నిజంగా దేవుని యొక్క చిత్తము మానవుడు సులువుగా అర్థం చేసుకోలేనంత లోతైనది మరియు మర్మమైనది. ఏదేను వనమందు దేవుడు ఒక నియమును ఏర్పరిచెను, మంచి చెడుల జ్ఞానమిచ్చు వృక్ష ఫలము తినరాదు. కాని ఆ నియమము మరణమును తెచ్చెను. సీనాయి పర్వతముపై ఇశ్రాయేలీయులకు 10 ఆజ్ఞలు ఒక నియమముగా ఇవ్వబడెను, కాని అవి కూడా వారికి మరణమనే ఫలితమునిచ్చెను. మరణానికి పాత్రులైన వారిని రక్షించుటకు క్రీస్తు ఈ భూమిపైకి వచ్చెను. ఎవరైతే ఆయనయందు నమ్మకం ఉంచెదరో వారు రక్షింపబడెదరు. తన ప్రకృతి సంబంధమైన శరీరంతో ఆదాము అనేక మందిని పాపములోనికి నడిపించెను, కాని యేసు తన ఆత్మపరమైన శరీరముతో అనేక మందిని నిత్యజీవములోనికి నడిపించెను. ఆదాము యొక్క పాపము వలన మరణపాత్రులైన వారి ఆత్మలను రక్షించుటకు ఆయన తన మహిమగల సింహాసనమును వదిలివచ్చెను. దీని గురించి అపొస్తలుడైన పౌలు ఈ విధముగా వ్రాసెను, ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేవనెత్తబడెను. ఈ విధముగా వ్రాయబడి ఉన్నట్లుగా 1 కొరింథీయులకు 15వ అధ్యాయం 42వ వచనం. మృతుల పునరుత్థానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును, ధనహీనమైనదిగా విత్తబడి మహిమగలదిగా లేపబడును, బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును, ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధ శరీరముగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరమున్నది గనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది.
ఇందు విషయమై ఆదామును మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడియున్నది. కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయను. ఆత్మ సంబంధమైనది మొదట కలిగినది కాదు, ప్రకృతి సంబంధమైనదే మొదట కలిగినది, తరువాత ఆత్మ సంబంధమైనది. మొదటి మనుష్యుడు భూ సంబంధియై మంటి నుండి పుట్టినవాడు, రెండవ మనుష్యుడు పరలోకము నుండి వచ్చినవాడు. మంటి నుండి పుట్టినవాడెట్టివాడో మంటి నుండి పుట్టినవారును అట్టివారే, పరలోక సంబంధి ఎట్టివాడో పరలోక సంబంధులను అట్టివారే. మరియు మనము మంటి నుండి పుట్టినవాని పోలికను ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలికయు ధరింతుము. అనేక మంది ఆదాము ద్వారా ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడిరి, మరియు అనేక మంది యేసు క్రీస్తు ద్వారా ప్రకృతి సంబంధమైన శరీరము నుండి ఆత్మ సంబంధమైన శరీరులుగా లేపబడెనని పై వాక్యము సూచిస్తుంది. కొంతమంది ఈ విధముగా అడగవచ్చును, ఎందువలన దేవుడు కొంతమందిని రక్షించే ప్రక్రియలో అనేక మందిని విడనాడెను? అనేక మందిని విడిచిపెట్టుటకు గల కారణమేమనగా, దేవదూతల ప్రపంచము నందలి అనేక దేవదూతలు మరణమును పొందుకునేంత పాపమును మరియు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటును చేశారు. మానవ ప్రపంచమునందు చూసినట్లయితే విడిచిపెట్టబడిన వారి సంఖ్య ఎంతో పెద్దదిగా కనబడుచున్నది. కాని సమస్త విశ్వమందలి విశాలమైన దేవదూతల ప్రపంచమును బట్టి చూస్తే అది మరణశిక్షకు పాత్రులైన అనేక మంది మధ్యన చిన్న మందవలె కొద్దిమందే రక్షింపబడినట్లయితే వారి మహిమ పరలోకమునకు చేరును. వారి విమోచకుడి యొక్క కృపకు వారు ఎంత ధన్యవాదములు తెలుపుకొనెదరు? దేవుడు కొంతమందిని రక్షించడం ద్వారా విమోచింపబడిన వారికి తమ విమోచకుని యొక్క మహిమను తెలియజేయును. ఈ విధముగా వ్రాయబడి ఉన్నట్లుగా రోమీయులకు 9వ అధ్యాయం 21వ వచనం. ఒక ముద్దలో నుండి ఒక ఘటము ఘనతకును ఒకటి ఘనహీనతకును చేయుటకు మంటి మీద కుమ్మరివానికి అధికారము లేదా? అలాగు దేవుడు తన ఉగ్రతను అగపరచుటకును తన ప్రభావమును చూపుటకును ఇచ్చయించిన వాడై నాశనమునకు సిద్ధపడి ఉగ్రతాపాత్రమైన ఘటములను ఆయన బహు దీర్ఘశాంతముతో సహించిన నేమి? మరియు మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరచిన కరుణాపాత్ర ఘటముల ఎడల, అనగా యూదులలో నుండి మాత్రము కాక అన్యజనములలో నుండి ఆయన పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యము కనుపరచవలెననియున్న నేమి? ఘనత కొరకు చేయబడిన మట్టి పాత్రలు ఆయన యొక్క మహిమను తెలుసుకొనుటకై దేవుడు అనేక మట్టి పాత్రలను ఘనహీనతగా చేసెను. అనేక పరీక్షల ద్వారా ఆయన తన మర్మమైన మరియు గూఢమైన నిర్వహణా కార్యమును కొద్దిమందికి మాత్రమే తెలియపరచును, తద్వారా వారు ఆయనకు మహిమ చెల్లించెదరు. తదుపరి అధ్యాయమునందు ఆత్మను గురించి మరింత లోతుగా పరిశీలన చేద్దాము.